మళ్లీ టీడీపీలో చేరతానంటూ jc prabhakar reddy ఇంటికి లాయర్ శ్రీనివాసులు వస్తే జేసీ ఇలా వద్దు పొమ్మంటూ తరిమేశారు. 2019లో టీడీపీ ఓటమితో వైసీపీలో చేరిపోయిన లాయర్ శ్రీనివాసులు ఇప్పుడు మళ్లీ సొంత గూటికి వస్తానంటూ జేసీ దగ్గరికి వచ్చి ఇలా బతిమలాడారు. నన్ను రానీ పెద్దాయన అంటూ చేతులు జోడించి నమస్కరించినా అవసరం లేదు పొమ్మంటూ jc prabhakar reddy గదమడంతో జేసీ అనుచరులు లాయర్ను ఇదిగో ఇలా కాళ్ళు చేతులు పట్టుకుని బయటికి లాక్కెళ్లి పడేశారు.